ఒక అతను ఒక హోటల్ నిర్మిస్తున్నాడు. ఆ నిర్మించే టైంలో తన పనివాడిని పోలీస్ స్టేషన్కి పంపించి అడగమన్నాడు, ఆ హోటల్ సేఫ్గా ఉండాలంటే మీ సలహాలు ఇమ్మని అడిగితే పోలీసు వారు చెప్పారు, ఈ దొంగలు అనేవాళ్ళు దోచుకునే వాళ్ళు ఎక్కువగా బ్యాక్ డోర్ నుండి వస్తున్నారు హోటల్లో, కాబట్టి బ్యాక్ డోర్ ఎప్పుడు క్లోజ్లో ఉండాలి అని చెప్పారు. Thanks sir అని చెప్పి పనివాడు తిరిగి వచ్చి చెప్పాడు, సార్ మన హోటల్ బ్యాక్ డోర్ ఎప్పుడు క్లోజ్లో ఉంచమన్నారు సార్ అని. నెక్స్ట్ ఆ యజమానుడు పనివాడిని పిలిచి ఫైర్ స్టేషన్ కూడా వెళ్ళి అడిగినా ఏదైనా సలహాలు ఇస్తారేమో, ఒకవేళ సడన్గా ఫైర్ అంటుకుంటే ఎలా కాపాడుకోవాలో వారి సూచనలు ఇస్తే వారి సూచనల ప్రకారం నిర్మించుకుందాం. అతను వెళ్ళి ఫైర్ స్టేషన్ వారిని అడుగుతారు. ఆ ఫైర్ స్టేషన్ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇప్పటివరకు జరిగిన ప్రమాదాల్లో చాలా మంది ప్రాణాలు కోల్పోవడం గల కారణం ఏంటంటే, ఫైర్ అంటుకున్నప్పుడు ప్రజలు పారిపోవడానికి డోర్లన్నీ క్లోజ్లో ఉన్నాయి, మీ హోటల్ బ్యాక్ డోర్ ఎప్పుడు తీసే ఉంచండి. పనివాడు చెప్పాడు, సార్ బ్యాక్ డోర్ ఎప్పుడు తీసి ఉంచాలన్నారు సార్ ఫైర్ స్టేషన్ వారు. మరి పోలీస్ స్టేషన్ వారు దొంగలు ఎప్పుడు బ్యాక్ డోర్లో పడుతున్నారు కాబట్టి బ్యాక్ డోర్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచమన్నారు. అప్పుడు ఆ యజమానుడు అన్నాడు, వెనక రెండు డోర్లు పెడదాం, ఒక డోర్ క్లోజ్లో పెట్టి ఒక డోర్ ఓపెన్గా పెట్టి. పోలీస్ వారు వచ్చి అడిగితే, సార్ మీరు అన్నారు కదా బ్యాక్ డోర్ దొంగలు పడతారు క్లోజ్ చేయమని, అందుకే క్లోజ్ చేసాం ఒక డోర్. మరి పక్కన ఎందుకు డోర్ ఓపెన్ చేశారంటే ఫైర్ స్టేషన్ వాళ్ళు చెప్పారండి ఓపెన్గా ఉంచమన్నారు కాబట్టి రెండు డోర్లు పెట్టాం, మీకు ఒక డోర్ వారికి ఉన్నారు. ఈ ప్రపంచంలో జీవిస్తున్న అనేకులకు అనేక విధాలైన కన్ఫ్యూజన్ సలహాలు ఇవ్వబడుతున్నాయి. ఎటు చూసినా ఒక కన్ఫ్యూజన్. హీరోలుగా పిలువబడుతున్న సినిమా యాక్టర్లు కొందరు పెద్ద పెద్ద హోర్డింగ్స్లో పాన్ పరాగ్ తీసుకొని తింటున్నట్టు ఈ పాన్ పరాగ్ తినండి అని అడ్వర్టైజ్మెంట్లో చెప్తూ ఉంటారు. ఆ పాన్ పరాగ్ తినడం వల్ల నోటి క్యాన్సర్ వస్తుందని దాని మీద రాసుంటుంది. అన్ని దేశాలు ఆల్కహాల్ తయారు చేయడానికి లైసెన్సులు వచ్చాయి, అందరూ తయారు చేస్తున్నారు, అమ్ముతున్నారు. కానీ అదే గవర్నమెంట్ చెప్తుంది లిక్కర్ తాకండి, తాగడం వల్ల అనారోగ్యం వస్తుందని చెప్పి. సరదాగా పాపాలు చేసుకోండి, నో ప్రాబ్లం అంటాడు ఒకడు. పాపం వల్ల వచ్చే జీతం మరణమని వాక్యం సెలవిస్తుంది. రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఏలైనగా పాపం వల్ల వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము క్రీస్తు యేసునందు నిత్య జీవము. కన్ఫ్యూజన్లో బతకాలనుకుంటున్నావా? అయితే లోక మార్గాన్ని ఎంచుకో. లేదు ఏ కన్ఫ్యూజన్ లేకుండా జీవ మార్గంలో సత్య మార్గంలో జీవించి నీకు నీ కుటుంబానికి నీ భవిష్యత్తుకు మేలు కలిగించే మార్గం కోరుకుంటున్నావా? నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గాన్ని కోరుకో. మోక్షం చేరడానికి, మీ ఆత్మకు రక్షణ కలిగించడానికే ప్రభువుని దేవుడిచ్చినటువంటి మార్గం యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచడం వల్ల నీ పాపము నుండి నీ శాపం నుండి విడుదల పొంది నరకమును తప్పించుకొని నీ ఆత్మ నిత్య జీవంలో ప్రవేశిస్తుంది.